రెండు పెట్టాను వాట్సాప్, రెండు పెట్టాను వాట్సాప్, ఒకసారి చూడండి, మళ్ళీ కాల్ చేస్తాను.
అరే వీడెవడ్రా రైట్ సరే పెంకులు ఉన్నాయని వెనక్కి తిప్పుదాం అనుకున్నా.
రైట్ రైట్.
వాడు తీసుకొచ్చి వెనకాల పెట్టాడు. వాడు ఎవడో గ్లాసు పగల కొట్టాడు. ప్లేస్ మటుకు భలే ఇచ్చాడు ఇది.
ఇంతకాదు, అన్ని వందల కోట్లు పెట్టి కట్టుకుంటే ఈరా.
అదే చూడు. బార్కి ఈ లైన్ లైను బాగుంది.
సోకోల్స్కా ట్రెడా 96 వస్త్రావా.
ఈ వస్త్రం పేరు మటుకు భలే ఉంది. వస్త్రమా అర్థం కదా, వస్త్రమా అర్థం కదా.
ఇప్పుడు రిటర్న్ అవుతావా?
అంతేగా.
అటు వెనక్కి వెళ్ళాలి కదా,
వెనక్కి ఇంకెటు పోతాం.
ఎందుకు ఇప్పుడు ఎందుకు టెస్ట్లు చేయించారు నాకు అర్థం కాల.
ఏదో అనుమానం వచ్చి ఉంటుంది, చేయించాడు. ఊపిరి పీల్చి వదలమంటాడు, నాకేమో రాదు ఊపిరి.
అదేలే అప్పటికిప్పుడు
అంటే మీ లంగ్స్ ఎఫెక్టివ్గా లేవు, అది
ఎఫెక్ట్గా ఉందా, ఎఫెక్ట్గా లేవా?
ఎఫెక్టివ్ లేదు,
ఎఫెక్టివ్గా లేవు
అంటే బాగలేదు అంతేనా?
అంటే ఒకటి రమేష్, ఇదిగో
ఓకే. బిగపట్టడం.
బిగపట్టి తక్కువ వస్తున్నది కొంతవరకు, వదలటం మాత్రం బాగానే వదులుతుంది కొద్దిగా.
అది అంటే ఇదిగో ఇలా ముడుచుకుపోయి ఇలా వదలాలి.
అంటే వాడు ఎట్లా పెడతాడంటే బెలూన్ లాగా పీల్చుకొని ఒక్కసారిగా వదలాలి.
అది మా నాన్న పీల్చడం పీలుస్తున్నారు కానీ వదలలేకపోతున్నారు.
అది
<laughs> అదే లోపల పీల్చి పీల్చి అలవాటయ్యి.
కాదు, సిగరెట్లు 60 ఏళ్ళు పీల్చి పీల్చి వదిలిపెట్టాం కదా, అందుకని చెప్పని
అదే ఇప్పుడు బయటికి రావట్లేదు.
అంటే ఊపిరితిత్తులు ఇలా ముడుచుకొని ఇలా ఫ్రీగా వదలటానికి లోపల ఇవి ఫ్రీగా ఉన్నాయా లేదా
ఇప్పుడు
అదేలే.
అదే టెస్టింగ్ ఎక్కువ.
అదే ఇంక వదలలేకపోతే ప్రాబ్లం ఉన్నట్టు అంతేగా.
అది
బాగుంది.
మొదటిసారికే అయిపోయింది నాది. ఇంకొకసారి ఎందుకైనా మంచి చేయండి అన్న. ఓకే అన్నాను, చేశాను.
నువ్వంటే ఏది లేనివాడివి కాబట్టి నీకుంటుంది కదా.
ఇప్పుడు నేను 50 ఏళ్ళు 60 ఏళ్ళు నేను ఏడ తాగానులేండి.
అట్టాడిది ఏం ఉండదు అంకులు.
మేము బాబు 7వ ఏటి నుంచి మొదలెట్టాం బాబు కార్యక్రమాలకి.
Executive apartments,
executive apartment అంటే
new meridian అబ్బో అబ్బో చాలా పెద్దదిరా ఇది.
మనము ఇది పైకే కదా, దీనికి పైకే కదా, పైకేలే.
5 star hotel అంటే పెద్దది అంటారు. ఇందా కింద నుంచి వచ్చాం కదా.
అంటే రిటర్న్ తిరగవా?
లోపల నుంచి వచ్చాం. ఈసారి పైకి వెళ్ళి అటు తిరిగి లేదంటే అటు పోతాం. ఏముంది ఒకట్లే, కొద్ది గొప్ప రూట్లు తెలుసు కాబట్టి ప్రాబ్లం లేదు.
ఏదేమైనా ఏషియన్ సినిమాస్ అవన్నీ నీకు తెలుసు కదా.
<laughs>
అదిగో అదేగా ఏషియన్ సినిమాస్.
అవును, అదే పడిపోయింది, అదే పడిపోయింది, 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 పడిపోయావు కదా లోపల మరి పోకుండా.
ఏంది అసలు సీను అట్ట అయిపోయాడు.
వాడు అసలు ఇక్కడికి వచ్చి
అసలు ఇదివరకు ఒంగోలులో ఉండే బాగున్నాడు.
అవును, ఎందుకు ఇక్కడే ఉంటున్నాడు?
వాళ్ళ పిల్లల్ని చదివించి వాళ్ళు చేస్తామన్నారు. సరే కదా ఇక్కడ బాగుంటుంది కదా అని వాడు వచ్చాడు.
అవును, ఉండేది ఎక్కడ?
వాడు ఏదో చెప్పాడు అన్న అడ్రస్ నాకైతే తెలియదు.
అంటే టౌన్లోనా బయట?
టౌన్ టౌన్ ఏదో ఏరియా.
టౌన్లోనే
ఇటే ఇటే అన్నాడు. కుక్కడ మాకు ఇటు దగ్గర దగ్గర అన్నాడు.
అంటే నేను అనేది నీకు అర్థం కాల.
ఎగ్జిట్
ఇక్కడికి దగ్గర అయితే కనుక వాడు హైవే మీదకి ఎందుకు వచ్చాడు అంట.
16 ఎగ్జిట్ ఉందా అటు పక్క మొన్న నాగేం చూడు 18 అక్కడ దగ్గర అంట.
ఆ, ఆ,
ఇటు హైవేకి దగ్గర అన్నాడు.
అట్టయితే హైవేకి దగ్గర. అది
వాళ్ళ పిల్లోడు ఎవరిదో ఇదే దీన్ని ఏమంటారు, అదేదో ఆట ఆడతాడులే, దానికి తీసుకెళ్తున్నాడు రోజు.
హఫీజ్పేట.
టెన్నిసా షటిలా?